టాలీవుడ్ నటసింహం నందమూరి బాలకృష్ణ అరుదైన గౌరవాన్ని సొంతం చేసుకున్నారు. సినీ పరిశ్రమలో 50 ఏళ్ల ప్రస్థానం పూర్తి చేసుకున్న సందర్భంగా ఆయనకు London Book of World Records లో చోటు దక్కింది. ఈ గౌరవం దక్కించుకున్న తొలి భారతీయ నటుడిగా బాలయ్య మరో ప్రత్యేకమైన రికార్డును సృష్టించారు. World Book of Records UK Gold Edition ఈ గుర్తింపు అధికారికంగా ప్రకటించింది. 1974లో విడుదలైన తాతమ్మ కల చిత్రంతో సినీ పరిశ్రమలో అడుగుపెట్టిన బాలకృష్ణ ఇప్పటి వరకు 150కు పైగా చిత్రాల్లో నటించారు. భైరవ దీపం, నరసింహనాయుడు, సింహ, లెజెండ్ వంటి బ్లాక్ బస్టర్ చిత్రాలు ఆయన కెరియర్ లో విశేష గుర్తింపు తెచ్చాయి. పౌరాణికం, జానపదం, యాక్షన్, సాంఘికం వంటి విభిన్న జానర్లలో నటించి ప్రేక్షకులను అలరించిన బాలయ్య తెలుగు సినీ చరిత్రలో 50 ఏళ్లు పూర్తి చేసిన అరుదైన నటుడిగా నిలిచారు. బాలయ్య సాధించిన ఈ గౌరవంపై ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రత్యేకంగా అభినందనలు తెలిపారు. సినిమా రంగంలో ఆయనకు ఉన్న అంకితభావం, చిత్తశుద్ధికి ఇది నిదర్శనమని ప్రశంసించారు. అలాగే ఏపీ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కూడా బాలయ్యకు అభినందనలు తెలిపారు. నందమూరి తారక రామారావు వారసుడిగా బాలనటుడిగా ప్రారంభించి విభిన్న పాత్రలో మెప్పించి ఇప్పుడు ప్రజాసేవలో కూడా విశేష గుర్తింపు తెచ్చుకున్న బాలయ్యపై గర్వంగా ఉందని తెలిపారు. ఈ అరుదైన రికార్డు బాలకృష్ణ అభిమానుల్లో ఉత్సాహం నింపింది. సోషల్ మీడియాలో శుభాకాంక్షల వెల్లువ కొనసాగుతోంది.